Hello all, welcome back to my channel. శ్రావణ మాసం అయితే వచ్చేసింది. అందరూ varalakshmi vratam చాలా బాగా చేసుకుంటారు. సో నేను ఒకదాన్నే ఉన్నాను కాబట్టి నేను కొంచెం ముందే అన్నీ సెట్ చేసుకుంటున్నాను. సో నేను ఒకరోజు ముందే ఏదైతే అరేంజ్ చేసుకున్నానో అండ్ ఏవైతే పర్చేస్ చేశానో అందరికీ చూపిస్తున్నాను. సో let's
11:20 అవుతుంది.
ఇవేనండి నేను కొన్నవన్నీ. సో ఒకరోజు ముందే అన్నీ ప్రిపేర్ చేసుకుని పెట్టుకుందామని చెప్పి అన్నీ ఇప్పుడే కొనేసాను. సో రేపు మార్నింగే varalakshmi vratam కాబట్టి నేను ఏమేమి పర్చేస్ చేశాను అండ్ ఏమేమి ఇంపార్టెంట్ థింగ్స్ అనేవి కూడా మీకు చెప్తాను. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఈ పీట అనేది నా దగ్గర ఆల్రెడీ ఉంది. సో ఇది అమ్మవారిని పెట్టడానికి అండ్ కలశాన్ని కూడా పెట్టడానికి ఇది యూజ్ చేస్తాం. అండ్ అమ్మవారి పటం అయితే చాలా చాలా ఇంపార్టెంట్. సో నా దగ్గర స్పెసిఫిక్గా అమ్మవారి ఫోటో అయితే లేదు కాబట్టి నేను ప్రతి అకేషన్కి ఇదే పెడతాను. Because ఇక్కడ ఆల్రెడీ లక్ష్మీదేవి అండ్ సరస్వతీదేవి కూడా ఉన్నారు, ఇంకా శివుడు పార్వతి కూడా అవైలబుల్ ఉన్నారు. బట్ దీనితో పాటు నా దగ్గర సెపరేట్గా అమ్మవారి లక్ష్మీదేవి పటం కూడా ఉంది. సో ఇది కూడా నేను ఫ్రంట్ పెట్టుకుంటాను. అండ్ నెక్స్ట్ మేజర్గా ఒక పళ్ళెం అనేది ఉండాలి అమ్మవారికి, చీర, గాజులు, బ్లౌజ్ పీస్ ఇంకా ఇలాంటివన్నీ పెట్టడానికి ఇంకొకటి తీసుకున్నాను. వెరీ వెరీ ఇంపార్టెంట్ థింగ్, అమ్మవారికి అయితే చీర అనేది పెట్టుకోవాలి. సో నేను ఈరోజే వెళ్ళిపోయి శారీ అనేది కొనేసాను. సో లాస్ట్ మినిట్లో కొన్నాను కాబట్టి అఫ్కోర్స్ ఈ కలర్ అయితే నాకు లేదు. సో అమ్మవారికి పెట్టాలి కాబట్టి పట్టు లాంటి శారీ అనేది తీసుకున్నాను. సో ఈ శారీ అయితే నాకు చాలా చాలా నచ్చింది. అండ్ అమ్మవారికి పెట్టిన తర్వాత అది మనమే కదా కట్టుకోవాలి ఎలాగో, సో అందుకని నాకు నచ్చింది తీసుకున్నాను. సో శారీ అయితే ఇది, ఈ కలర్ కూడా నాకు లేదు. So it's like a rare colour అనిపించింది, ప్యాటర్న్ కూడా, అందుకని చెప్పి ఈ శారీ తీసుకున్నాను. సో అమ్మవారికి చీర పెట్టుకోవాలి, చీరతో పాటు ఒక బ్లౌజ్ పీస్ కూడా పెట్టుకోవాలి. అండ్ అక్కడ ఉన్న బ్లౌజ్ పీసెస్ అన్నీ ఏంటి అంటే అది నేను ఆ ముత్తైదువులకి తాంబూలం ఇచ్చేటప్పుడు అందులో బ్లౌజ్ పీసెస్ పెడదామని. అందరూ నార్మల్ బ్లౌజ్ పీస్ అనేది పెట్టేస్తారు, బట్ నేనైతే కొంచెం డిఫరెంట్గా అండ్ మంచిది ఇద్దాము అని చెప్పి నేను అది తీసుకున్నాను. అమ్మవారికి రెడ్ అండ్ గ్రీన్ గాజులు, అండ్ ఇందులోనే నేను ముత్తైదులకి తాంబూలం ఇవ్వడానికి కూడా గాజులు పెట్టాలి కాబట్టి అవి కూడా తీసుకున్నాను. మనం varalakshmi వ్రతానికి మెయిన్ కావాల్సింది వ్రత కథ బుక్ ఇది. అండ్ ఇది నేను ఎప్పుడు కూడా లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవడానికి ఈ బుక్ని యూజ్ చేస్తాను. సో ఇది కూడా మ్యాండేటరీ, ప్రతిసారి నాకు ఉండాల్సిందే. ఈ పువ్వులు అయితే చాలా చాలా ఇంపార్టెంట్. సో పుష్పం లేకుండా పూజ అనేది చెయ్యలేము. కానీ ఫ్లవర్స్ మాత్రం చాలా చాలా కాస్ట్లీ ఉన్నాయి. ఎందుకంటే అందరూ కూడా ఇదే టైంలో ఫ్లవర్స్ కొంటారు అండ్ ఇదే టైంలో వాళ్ళకి బాగా బిజినెస్ అవుతుంది కాబట్టి చాలా ప్రైసెస్ పెట్టారు. ఇవి నేను ఈ 2 బంచెస్ ఇలా తీసుకున్నాను అంటే I got it for almost 250 rupees. So 250 రూపీస్కి ఇవి మాత్రమే వచ్చాయి. So it's too costly. And తమలపాకులు, సో నేను ఇవి స్విగ్గీలో ఆర్డర్ పెట్టేశాను. సో స్విగ్గీలో మనకి ఈ మధ్య అన్నీ దొరికేస్తున్నాయి. సో అటు యాపిల్, దానిమ్మ అండ్ గ్రేప్స్ అండ్ బత్తాయి, 4 టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ కూడా తీసుకున్నాను. అగరబత్తి మీకు ఇలా చూపించేస్తాను. ఇందులో మనకి ఒక వస్త్రం అనేది కింద వెయ్యాలి. వస్త్రం పైన మనం బియ్యం వేసుకుని ఆల్మోస్ట్ ఒక 1 kg బియ్యం అనేది తీసుకున్నాను. రైస్ వేసుకుని రైస్ పైన కలసం పెట్టుకోవాలి. అండ్ అగరబత్తి, హారతి కర్పూరం, పసుపు కొమ్ములు, ఆవు నెయ్యి, పసుపు కుంకుమ, అక్షింతలు కూడా రెడీగా చేసి పెట్టుకున్నాను, కొన్ని అక్షింతలు అవి కూడా. ఇంకా వక్కలు, ఇవి నేను యాక్చువల్లీ ప్రసాదాలకి తెప్పించుకున్నాను. సో ఇవి కూడా నేను కొనేసాను. సో ఇది పూర్ణం పూర్లు చేయడానికి శనగపప్పు అండ్ బెల్లం, అన్ని pooja samagri. సో యాక్చువల్గా మనం కలసం అనేది పెట్టుకోవాలి. కలసం ఇక్కడ చూసారంటే మీరు, నాకు ఇన్ని కలసాలు, ఇన్ని చెంబులు ఉన్నాయి, రాగి చెంబులు. సో అవైతే ఆల్రెడీ ఓల్డ్వి, బట్ స్టిల్ అవి ఎలా అయిపోయాయో చూసారా మీరు? సో కలర్ అయితే అస్సలు బాగాలేదు. అండ్ వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా మంచి షైనింగ్ వచ్చే క్లీనింగ్ మెథడ్ అనేది కూడా నేను ఒక వీడియో చేసి చూపిస్తాను. సో అవన్నీ కూడా నేను ఈరోజు క్లీన్ చేసి పెట్టుకుంటాను. బట్ అపార్ట్ ఫ్రమ్ that నేను అది కాకుండా ఇంకొక చెంబు మళ్ళీ కొత్తది కొన్నాను. సో
అమ్మవారిని ఇందులో ఆవాహనం చేయడానికి ఒక కొత్త రాగి చెంబు తీసుకున్నాను.
దీపారాధన చేయడానికి ఇవి యాక్చువల్గా నేను రేపు మార్నింగ్ సిల్వర్ ఐటమ్స్ అన్ని కూడా బయటకు తీసి అందులో పెట్టుకుంటాను. ఇవి జస్ట్ నార్మల్గా చూపించడానికి పెట్టాను. దీపారాధన కుందులో హారతి కర్పూరం ఇవ్వడానికి, హారతి ఇవ్వడానికి, ఇంకా గంట అండ్ మ్యాచ్ బాక్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ముగ్గు పెట్టడానికి ఇది యూజ్ చేస్తున్నాను. సో అమ్మవారికి తోరం అనేది కట్టుకోవాలి 9 మెడలు వేసి. సో ఆ తోరం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ వ్రతంలో, అందుకని చెప్పి 2 దారపూలు కూడా తీసుకొచ్చాను. ఇప్పుడు నేను తాంబూలం ఇవ్వడానికి ఏమేమైతే తీసుకున్నానో చూపిస్తాను. సో ఈ బౌల్స్ అనేవి నేను తాంబూలం ఇవ్వడానికి ముత్తైదువులకు తీసుకున్నాను. సో ఇవి ఇందులో జస్ట్ ఈ బ్లౌజ్ పీసెస్ అన్ని కూడా సెట్ చేస్తాను. అండ్ అన్నిటికంటే ముందు మనం కలసం పైన మనం ఒక బ్లౌజ్ పీస్ని పెట్టాలి. సో దానికని రెడ్ బ్లౌజ్ పీస్ అనేది తీసుకున్నాను. మోస్ట్లీ అందరూ రెడ్డే పెడతారు, సో రెడ్డే పెట్టాలి. అండ్ ఇది కాకుండా నేను తాంబూలంలో ఇవ్వడానికి ఇవన్నీ చాలా షైనీగా అండ్ మంచి ఫ్యాబ్రిక్ ఉన్నాయి. సో వాళ్ళు యూటిలైజ్ చేసుకుంటే కనుక బాగుంటాయి కదా అని ఇవి తీసుకున్నాను. సో ఈ కలర్స్ అన్నీ కూడా నాకు చాలా నచ్చాయి, యూనిక్ కలర్స్ అయితే తీసుకున్నాను. సో వీటిని నేను ఫోల్డ్ చేసి ఈ బౌల్లో ఇలా పెట్టేసి అండ్ పసుపు కుంకుమ, పువ్వులు, బ్యాంగిల్స్, ఇంకా ఒక ఫ్రూట్ ఏదన్నా పెట్టి తాంబూలం అంటే మనం తమలపాకులు, వక్క, ఇంకా కాయిన్ ఇవన్నీ పెట్టి కూడా వాళ్ళకి తాంబూలం ఇస్తాము. సో వాటికని చెప్పి నేను ఈ బౌల్స్ అండ్ ఇవి తీసుకున్నాను. సో అన్నీ కూడా ఇప్పుడు చూపించలేకపోతున్నాను, బట్ రేపు వ్రతం అయిపోయాక అన్నీ అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. సో మా అత్తమ్మ నా గురించి గోరింటాకు అనేది పంపించారు, గోరింటాకు ఆకు పంపించారు. సో దాన్ని నేను ఇప్పుడు గ్రైండ్ చేసుకుని నేను అది పెట్టుకోవాలి. సో అయిపోయేటప్పటికి చాలా లేట్ అయ్యేలా. ఇందులో ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే క్లాత్ క్లీనింగ్కి వాటికి పెట్టుకోవాలి అండ్ టిష్యూస్ రెడీగా పెట్టుకోవాలి. ఈ రెండు లేకపోతే చాలా కష్టం. అండ్ రెండు కొబ్బరికాయలు తీసుకున్నాను, ఒకటి కలసం పైన పెట్టడానికి అండ్ ఇంకొకటి పూజ చేసుకున్న తర్వాత, వ్రతం అయిపోయాక పూజ చేసుకున్న తర్వాత కొట్టుకోవడానికి. అంతే. ప్రస్తుతానికి అయితే నేను ఇవన్నీ సెట్ చేసుకున్నాను. అండ్ ఇంకా చాలా ఐటమ్స్ కొని పెట్టుకున్నాను. అండ్ కొన్ని మామిడాకులు అవన్నీ కూడా నేను ఫ్రెష్గా రేపు మార్నింగ్ తెచ్చుకుంటున్నాను. సో రేపు వ్రతం చేసుకున్న తర్వాత ఆ మూమెంట్స్ని కూడా నేను పోస్ట్ చేస్తాను. And thanks for watching. మీరు కనుక ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Thanks all, bye.